పద్ధతి వ్యవహారం కాదు, మంచిగా మాట్లాడండి సార్ అని అంటే, ఏ చేతి చేయండి లేదా లేదా నేను పని చెప్తున్నా.
కార్మికులు అంటే లెక్కలేదా నీకు? ఎవరు అడగలేరు అనుకుంటున్నావా? ఎవరు ప్రశ్నించలేరు అనుకుంటున్నావా? ఉద్యోగం వస్తే కొమ్ములు వస్తాయా? ఉద్యోగం వస్తే కొమ్ములు వస్తాయా అంటున్నా. వాళ్ళు పొద్దున ఐదున్నరకి లేచి రోడ్లు ఊడ్చి, డ్రైనేజీలు ఊడ్చి, చేతులకి సరైన గ్లౌజులు ఉండవు, ప పనిముట్లు ఉండవు. కరోనా టైం ఎంత వీళ్ళ వీళ్ళ కరోనా టైంలో ఎంత పనిచేసిండ్రు. పబ్లిక్ బతుకున్నారంటే కారణం కారణం వీళ్ళే. జనాలకి రోగాలు రావట్లేదంటే కారణం వీళ్ళే. చెత్త మిగిలిపోయిన వేస్టేజ్ మొత్తం తీసుకుపోయి దాన్ని ఊరికి దూరంగా పడేసి డంప్ యార్డ్లలో అట్లాంటి వాళ్ళని తిడతావా నువ్వు? యాక్షన్ తీసుకోవాలి మున్సిపల్ కమిషనర్ గారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద బరాబర్ యాక్షన్ తీసుకోవాలి. మహిళలని కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా తిడుతుండంట. ఎవరికి చెప్పుకుంటారు వాళ్ళ గోస? పదిహేను వేల జీతానికి అవి కూడా చక్కగా పడవు, నెల నెల జీతాలు పడవు. మూడు మూడేళ్ల నుంచి బట్టలు కూడా ఇవ్వలేదంట. చినిగిపోయిన గుడ్డలు వేసుకొని డ్యూటీలోకి వెళ్తున్నాం సార్ అని చెప్తున్నారు. తిని తినక ఉద్యోగాలు చేసుకుంటా ఉద్యోగ చేస్తూ ఉంటే అవుట్ సోర్సింగ్ జాబ్లో ఏమైనా పర్మనెంట్ ఉద్యోగాలు ఏమైనా చేస్తూ ఉంటే వాళ్ళ మీద పెత్తనం జలా ఇస్తావా? పని చేయకపోతే మందలి, అంతేలే. కానీ బూతులు బూతులు మాట్లాడితే ఎట్లా? నీ అబ్బా జాగీర్ అనుకున్నావా ఏమైనా?